సుందర్జీ బోల్, ఇప్పుడే ఆఫీస్ నుంచి బయలుదేరాను. అరే కితనే బార్ సమझा तुमको. हाँ, क्लाइंट का सिग्नेचर वो तीनों पेज में लगाना है. नहीं नहीं, तीनों पेजों में लगाना है, तभी तो इंश्योरेंस क्लेम मिलेगा. అరే సుందర్ గారు, మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఆ డాక్టర్ మనోజ్ దగ్గర 3, 4, 5 పేజెస్ లో సంతకాలు తీసుకోండి. ఓకేనా? క్లియరా? అర్థమైందా? మళ్ళీ చెప్పమంటారా?
మేము హాస్పిటల్లో ఉన్నాం, సార్ బిజీగా ఉన్నారు, ఆయనతో మాట్లాడడం కుదరదు.
రోజు రోజుకి టెంపరేచర్ పెరుగుతుంది, ఏమాత్రం తగ్గటం లేదు.
ఏదైనా ఊరుకోండి అయ్యా, మీకేంటి ఇదేమన్నా కొత్త?
I think it's a second phase of pneumonia.
మీరే చూసుకోండి.
So we will have to take a CT scan.
Okay doctor.
సరే okay.
Shift to the lab please.
Okay sir.
అమ్మా రీతు,
చెప్పు నాన్న.
రేపు నాకు ఫోన్ చేయమని చెప్పు,
పాపను జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
డిస్టర్బ్ చేయొద్దని చెప్పానుగా.
వెళ్దాం. ఏం లేదు నాన్న, భయపడకు.
ఇప్పుడు ఇవ్వడం కుదరదు, నువ్వే తీసుకో.
జాగ్రత్త, నెమ్మదిగా, మెల్లగా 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 మెల్లగా.
సరే, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు నాకు ఫోన్ చేయకు, నీకు తెలుసు కదా. సరే పెట్టే.
Take that file. Sir.
Hello. Sir, I think there is a problem.
Hello, try to understand. Front page ఇంకా సెట్ అవ్వలేదంటున్నానుగా.
సార్, ఈ కాపీయే కదా?
ఏంటి కిరణ్, 1:30 అవుతుంది, ఇంకా కాలేదా? Get it and fast. నువ్వు పని చేయి, ఊబర్ బుక్ చేసుకుని తినగా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపో.
ఇది ఇప్పుడొచ్చిన కంటెంట్.
దీన్ని వెంటనే వెయ్యాలా?
ఎక్కడి వరకు వచ్చారు?
సార్, ఫోరెన్సిక్ టీం వాళ్ళు ఇప్పటికే స్పాట్కి వచ్చేసారు.
పోస్ట్ మార్టం ఏమైంది?
అదంతా రెడీగానే ఉంది సార్. సార్, బాడీ బాగా కాలిపోవడం వల్ల మనకి అవసరమైన ఐడెంటిఫికేషన్ ఏమీ దొరకలేదు సార్.
ఓ
అలాగే మనకి బిలాంగింగ్ సంబంధించిన కొన్ని వస్తువులు మాత్రం దొరికాయి సార్. అలాగే రీసెంట్గా జరిగిన మిస్సింగ్ కేసులన్నీ అలర్ట్ చేయమని చెప్పాను సార్. సార్, డీజీ కాల్ చేస్తున్నారు.
సార్.
ఓయ్, ఆ బాడీ మొత్తం కవర్ చేయవయ్యా, ఇంకా ఎంతసేపు?
సార్, నేను ఇక్కడ క్రైమ్ స్పాట్లోనే ఉన్నాను సార్. అవును సార్, ఆ Vidyaranyampuram petrol bunk 600 meters ముందు లెఫ్ట్ సైడ్లో సార్.
ఏంటయ్యా నువ్వు?
ఫారెన్సిక్ టీం వాళ్ళ బ్రీఫింగ్ ఉంది.
అంతా సేఫ్గా బ్లాక్ చేస్తావు కదా,
It's a lady around 5.6 feet height in the age group of mid 30s. లేదు సార్, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి. లేదు సార్, మీడియా వాళ్ళందరినీ బ్లాక్ చేశారు. ఏంటది, సైలెంట్గా ఉండలేరా? Sir sorry sir, post mortem అన్ని ఏర్పాట్లు చేశాం సార్.
చదకండి.
మేడం రండి మేడం రండి. జాగ్రత్తగా రండి. రండి మేడం రండి.
ఉమా,
రండి మేడం రండి. జాగ్రత్త రండి. సైడ్కి వెళ్ళండి, మీకే చెప్పేది అర్థం కాదా? పక్కకు వెళ్ళండి. రండి మేడం, దారి వదలండి, వెళ్ళండి, పక్కకు వెళ్ళండి. రండి మేడం, రండి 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 మేడం. ఏం లేదు మేడం, రండి.
చూడండి, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
భయపడాల్సిందేం లేదు, రండి రండి. భయపడొద్దు, రండి రండి.
ఏమైంది
ఏం లేదు మేడం, రండి. ఏం లేదు, ఏం లేదు. పక్కకి వెళ్ళండి, వెళ్ళండి పక్కకి.
మేడం, జస్ట్ కన్ఫర్మేషన్ కోసమే, please don't take tension, okay? Please come. Constable, మొత్తం క్లియర్ చేయి.
సార్? ఏమైంది?
ఐడెంటిఫికేషన్ కోసం వచ్చారు, బ్లాక్ మొత్తం క్లియర్ చేయి త్వరగా.
రే చూస్తూ ఉండు, ఈసారి కూడా ఖచ్చితంగా ముంబైయే కప్పు కొడుతుంది.
ఆ టీంకి కెప్టెన్ ఎవరనుకున్నావు? ధోనీరా. ఈసారి కప్పు చెన్నై గెలుస్తుంది.
చూద్దాంలేరా.
మాథ్యూ, శ్రీను సార్ నిన్ను పిలిచారు, వెళ్ళేంటో చూడు.
సార్.
Matthew com. Bangarupet హైవేలో ఒక బర్న్ట్ బాడీ దొరికిన విషయం నీకు తెలుసు కదా?
సార్, అక్కడ కియోస్కోలో ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను.
ఎస్, ఇండియన్ డైలీలో ఈరోజు హెడ్లైన్స్ ఈ న్యూసే.
So Matthew, you take up the story, okay?
Sir, నన్ను ఐపీఎల్ ప్లే ఆఫ్స్ కవర్ చేయమని నిరంజన్ సార్ చెప్పారు.
చూడు, హత్య చేయబడింది ఒక లేడీ అయ్యా. And from what little we know, she was raped and burnt to death.
Oh.
So మనం ఈ న్యూస్ ని ప్రైమ్ టైంలో వేస్తేనే బాగుంటుంది. ఈ విషయం నేను నిరంజన్ చెప్తానులే. You gear up.
Okay sir. నాకు ఐపీఎల్ మిస్ అయింది.
She was one of the most dedicated faculty of this institution. మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం. మాకు మాత్రమే కాదు, ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం. గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్ రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవనీయులైన పెద్దలు వీసీ గారే.
And as our Honorable Vice Chancellor Dr. Pavan Shetty said, we are proud to associate with the Michigan University and hope for further cooperations in future. Thank you everyone. Thank you, sir.
So, ladies and gentlemen, welcome once again. It's going to be an exciting one week for you at the university. Feel at home, 'cause we believe Atithi Devo Bhava, which translates, guests are equal to God. Thank you.
Sir, Professor Saba గారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు sir.
Everybody please rise.
<clears throat> On behalf of the university, I offer condolence on the death of, what's her name? Saba. Yes, Professor Saba. I join with you to share the sadness. I heard the professor saying, ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు. ఒక వ్యక్తి పోతే బదులుగా 100 మంది వస్తారు.
ఏంట్రా ఆయన మాట్లాడేది?
కానీ ఇది నష్టమే, మన క్యాంపస్ రెప్యుటేషన్కి వచ్చిన పెద్ద నష్టం. దాన్ని మనం ఎలాగూ బాగు చేయలేం కదా.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
Yes, she was brutally raped and burned to death. We all know that. But I still don't understand why was she here till 10:30 that night. Professor Saba ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు. Please note that point. Student coordinator కూడా కాదు. అంతెందుకు, ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు. Then why was she here? ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి. Let me show you something.
This is today's newspaper. See this. ఈ గుంపు కావాల్సిందేమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే తెలుస్తుందిగా. అండ్ అఫ్ కోర్స్ వీళ్లలో ఒకరితేగా Saba. Yes, she will be remembered. సబాని ఎవరూ మర్చిపోలేరు. Not as an example, but as a warning, a very clear warning. So Saba అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం.
ఏంట్రా అది?
Once again my condolence.
Sir చెప్పింది నిజమే. She was not the placement officer. She was not the students coordinator. She was not even in that department. అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు. It's because her name was Saba. Saba Mariam. చనిపోయారు. ఒకరు చనిపోతే 1000 మంది వస్తారు. బట్ వాళ్ళెవ్వరూ కూడా సబా మ్యామ్కి సాటి రారు. ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సబా, ఆవిడ మాలో ఒకరు. ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక let me make it clear. Saba Mariyamma అందరితో ఎలా ఉండేవారో మీరు ఇక మీదటే తెలుసుకుంటారు. ఇక ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారణని బట్టి తెలుసుకోవచ్చంటే ఇది కూడా తెలుసుకోండి.